Top nine news కి స్వాగతం. కనుల పండగ సీతారాముల కళ్యాణం శ్రీరామనవమిని పురస్కరించుకుని ఆదివారం మండల కేంద్రమైన మూసాపేటతో పాటు నిజాలాపూర్, వేముల, అరవింద్, హుసేన్పల్లి, కొమిరెడ్డిపల్లి, సంకలమద్ది, చక్రాపూర్, జానంపేట, పోల్కంపల్లి గ్రామాలలో కనుల పండుగ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకున్నారు. ఆయా గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ మహోత్సవాన్ని ఆయా గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. శ్రీరామనవమి సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో ఆయా గ్రామాల ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలు, యువకులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పోయిన జాగ్రత్తగా ఉండి రావాలా నేను? సార్ ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది, జస్ట్ మీరు రిసీవ్ చేసుకోవాలి సార్.
అథ కన్యాదానం. ఓం అస్య శ్రీ ముధాది నారాయణస్య నిత్య నిరుపమ నిర్వాధిక ప్రమేయ మహిత శక్త్యాభ్రమాణ కామర్దశ గుణోత్తరైర్వ్యక్తి మహాదహంకార పృథివ్యై తేజో వ్యాప్త కాశ్యాదివర్ణైః పరివేష్టితానామనేకోటి బ్రహ్మాండానాం లేఖితమస్మిన్ బ్రహ్మాండ మండలే ఆదిశక్తి కూర్మ వరాహనంతో లేఖితమస్మిన్ బ్రహ్మాండ మండలే ఆదిశక్తి కూర్మ వరాహనంతో పర్యాగ ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాఖ్య సప్తలోకమూర్త్యభాగే భూలోక భూర్లోక సువర్లోక మహోల్లోక జనోలోక తపోల్లోక సత్యలోకాఖ్య మదోభాగే మహానాలయ మానకలిరాజశేష జ్యేష్ఠ సహస్రపనమండల మండితే అయోధ్యా మధురా మాయా కాశీ కాంచాపతి గాది సుప్రభా భ్రమరాంబికా వింధ్యవాసిని యోగిని హిమరూపిణి మాణిక్యాదేవి చాద్రవీ గర్ణికాస్య అష్టాదశ పీఠనారాయవర్మణ పౌత్ర రోధ ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రో ధారయతాం ధ్రువో ఇది జీలకర్ర నమః. శుభముహూర్తో అస్తు యజ్ఞో గృహంతో ఇది యథా స్థానో ప్రతిష్టాప్య. సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై భూమి పైన జన్మించిన పర్వదినాన్ని మనం పాపాలు ఏవి మన లోకులకు ప్రవేశించవంట. అందువలనే మానవు కనుక అందరు వరాణనే అందరూ ఒక్కసారి నాతో శ్రీరామ రామ రామేతి రామే శ్రీరామ రామ రామేతి. ఓం సత్యం యోరా వృణీమహే గాదో యజ్ఞాయ గాదో యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వో దిగాదు భేషజో శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతో. ఇది మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. యస్యో గృహ్ణంతో కళ్యాణ కమనీయ కోమల రాధాక్షతారోపణో కన్యాదాన పరస్పరౌ సురగురో విభ్రాజితానుగ్రహో బాహ్వోకశిఖణ బంధనో జగగురో మాంగళ్యసూత్రాన్వితో సీతారాఘవయోర్వివాహ సమయే.
అట్లా నుంచి తీయాలి, ఇట్లా నుంచి కన్నా.
ఓం తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే దేంగ్రయుగో స్మరామి.
సీతారాముల కళ్యాణం సందర్భంగా మరి ఇక్కడ సీతారాములకు మరి సీతారాముల కళ్యాణం రాముల వారికి మరి ఎర్కలి బాలయ్య గారు, రిటైర్డ్ స్పెషల్ కలెక్టర్ గారు మరి వెయ్యి నూట పదహారు సంధించి ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎల్లవేళలా ఉండాలని మరి దేవాలయ కమిటీ తరఫున ప్రార్థిస్తా ఉన్నాము. అలాగే గడ్డం మహేంద్ర ఆ యొక్క మహాలక్ష్మి కృప వచ్చిన వారంతా కూడా ఓపికగా నిదానంగా అన్న ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. తోపులాటలు చేయొద్దు. నిదానంగా మనకు ఎంత వస్తే అంత మరి నిదానంగా తిని అందరికీ కూడా సరిపోయిన భోజనం ఏర్పాటు అయి ఉన్నది ఇక్కడ. నిదానంగా భోజనం చేసుకొని నిదానంగా ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాము. అక్కడ రాసిండ్రు, అక్కడ రాసిండ్రు, పేరు కూడా చెప్పిన అయిపోయింది, ఇచ్చింది. తీసుకోపో, తీసుకోపో, ఇచ్చేసేయి. మేము వెళ్తాం, చెప్తే ఇస్తాం.
ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎలవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. జల్గరి రమేష్ గారు నూట ఇరవై ఒక్క రూపాయలు.
అన్న స్టార్ట్ చేయనే. ఒక నిమిషం, ఒక నిమిషం.
గిన్నె శంకర్ సాగర్ సుధాకర్, గిన్నె శంకర్ సుధాకర్ దయచేసి తొందరగా చదువుల కాడికి రావాలి. గిన్నె
స్టార్ట్ చేస్తే మొగలు అయిపోతారా? స్టార్ట్ చేస్తే లేడీస్ వచ్చే మొగలు అయిపోతారు. అదే అంటున్నా.
గిన్నె శంకర్ గారు, సుధాకర్ గారు, సుధాకర్ గిడ ఇలా కూర్చున్నాడు, ఇలా పోతాడు, ఒక్కడున్నాడు. ఇది రాయ, ఇది జల్గ ఏంటమ్మా? టైలర్ లక్ష్మీనారాయణ గారు రామచంద్రుల వారికి రూపాయల వేళ ఉండాలని పెన్ రాయిస్తే కదా ఫుల్ పెన్. వడ్ల వడ్ల హైమవతి ఆనంద్ కుమార్ గారు ఐదు వందల పదహారు రూపాయలు. టైలర్ లక్ష్మి ఐదు నూట ఒకటి. యాభై ఒకటి సీతమ్మ వారికి, యాభై ఒకటి రాముల వారికి చదివించున్నారు. ఆ రాముల వారికి నూట ఒకటి, సీతమ్మ వారికి యాభై ఒకటి వర్ణం మల్లేష్ గారు చదివించున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎలవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము. చాపల శ్రీనివాసులు గారు రెండు వందల ఇరవై రూపాయలు మరి సీతమ్మ వారికి కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎలవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము. గాండ్ల భూషణ్ గారు సీతమ్మ వారికి నూట ఐదు రూపాయలు, రాముల వారికి నూట ఐదు రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. మరి వారికి వారి
ఏనా?
డాక్టర్ తులసి మేడం గారు రెండు వందల రూపాయలు సీతమ్మ వారికి చదివించున్నారు. మరి రాముల వారికి కూడా డాక్టర్ తులసి మేడం గారు రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు సీతమ్మ వారికి, రెండు వందల రూపాయలు రాముల వారికి కానుకగా ఇచ్చారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మహిళా కార్యకర్తలు దయచేసి పూజారి గారి అనుమతితో తలంబ్రాలు ప్యాక్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. భోజనం అనంతరం అందరికీ అందియాల్సిందిగా కోరుతున్నాము. గొల్ల రత్నయ్య గారు నూట ఒక్క రూపాయ, ప్రతాప్ రెడ్డి గారు శంకరమతి ప్రతాప్ రెడ్డి గారు నూట పది రూపాయలు మరి సీతమ్మ వారికి కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సీతారాముల కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. తలంబ్రాలు, సీతారాముల తలంబ్రాలు అందజేయబడతాయి. ఆ తలంబ్రాల ప్యాకెట్ కూడా తీసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. తలంబ్రాలను ఒక ప్యాకెట్ మహిళా కార్యకర్తలు మీకు అందిస్తారు. ఆ ప్యాకెట్ ను తీసుకొని మీ పూజా గదిలో ఉంచుకోండి. శుభకార్యాలప్పుడు వాటిని వాడుకోవచ్చు. దయచేసి మరి అన్ని కూడా ప్రశాంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కర్ణబావ అడుగు మీకు ఇక్కడ తాగడానికి నీళ్లు, వాటర్ బాటిల్లు కార్యకర్తలు అందిస్తారు. ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మరి మాది మూసాపేట మండలము, అలాగే మా గ్రామం మూసాపేట గ్రామం ఇది. మా గ్రామంలో మరి ఇక్కడ పురాతనమైన దేవాలయం ఉంది. ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయము మరి సీతారాములు, అలాగే మరి పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, నవగ్రహ మండపము, మరి నాగుల మండపము, ఇటువంటివన్నీ కూడా మా దేవాలయంలో ఉంటాయి. ఈ దేవాలయానికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. మరి ఈరోజు సీతారాముల కళ్యాణం. సీతారాముల కళ్యాణం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మా పూర్వీకులు హైందవ సనాతన ధర్మంలో భాగంగా మరి సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఇది సీతారాముల కళ్యాణాన్ని మరి మేము కూడా మా గ్రామంలో మరి దాతల సహకారంతో మరి ముచ్చర్ల కుటుంబీకులు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా మరి ఇతోధికంగా సహాయం చేస్తూ సీతారాముల కళ్యాణాన్ని జరపడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. మరి అందరి సహకారంతో ఇటు సీతారాముల కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం మేమంతా కూడా మరి ఇక్కడ ఒక దేవాలయ కమిటీ ఉంది. దానికి మరి ఈ మధ్యనే మరి వన్నం ఆంజనేయులు గారు దేవాలయ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. మరి వారి ఆధ్వర్యంలో మరి కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరం కూడా మరి సీతారాముల కళ్యాణాన్ని మేము అంగరంగ వైభోగంగా గ్రామస్తులందరి సహకారంతో చాలా మంచిగా జరుపుకున్నాం ఈ సంవత్సరం కూడా.
మరి సనాతన ధర్మము ఏం చెప్తూ ఏం చెప్తా ఉంది అని అంటే, మరి హైందవ సనాతన ధర్మం అనేది ప్రకృతికి అనుగుణంగా ఉంటుంది. హిందుత్వం అనేది మరి ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా హాని చేయని ఈ మతం, హిందూ మతం అనేది ఇది ఒక మతం కాదు, ఇది ఒక జీవన విధానం అని చెప్పేసి మా పెద్దలు మాకు చెప్పి ఉన్నారు. ప్రకృతికి అనుగుణంగా మరి ఏ
జై శ్రీరామ్.
ఇక్కడ చూడు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముసాపేట గ్రామంలో
ఈరోజు
ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది.
దీనికి సహకరించిన అందరికీ,
దీనికి సహకరించిన అందరికీ, ధన్యవాదాలు.
స్పెషల్ స్పెషల్గా యువకులైన మళ్ళా
యువకులకు, ఆ మాజీ యువజన సంఘ సభ్యులకు అందరికీ, మాజీ గుడి ప్రెసిడెంట్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఫస్ట్.
పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మూసాపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను శ్రీరామనవమి కార్యక్రమాన్ని గ్రామ గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరి సహకారంతోన మరి ఈ సంవత్సరము దిగ్విజయంగా చేసుకోగలము. మరి అదేవిధంగా మా గ్రామంలో ముచ్చర్ల కుటుంబకులు కుటుంబకులు అయినటువంటి సేట్లందరూ కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరించారు. మరియు మేము ఎవరిని కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎలాంటి సాయం కోరినా కూడా ఎవరు కూడా కాదని అనలేదు. మాకు చాలా గొప్పగా సంతోషంగా అనిపించింది. అందుకే ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే విధంగా అందరి సహకారంతోన నూతన కమిటీ ఏర్పడింది ఈ సంవత్సరం కాబట్టి శ్రీ ఉన్నం ఆంజనేయులు గారి అధ్యక్షతన అందరి సహకారంతో ఈ గ్రామంలో ఈ ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఎప్పుడు సక్రమంగా సరిగ్గా అందరం కలిసి జరుపుకుంటామని ఈ సహకారం చేసిన గ్రామ పెద్దలకు, యువకు యువకులకు, ముచ్చర్ల కుటుంబీకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఈ సంవత్సరము మాకు ఇచ్చినటువంటి ఈ దాతను అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మేము చేసే కార్యక్రమంలో ఎలాంటి పనినైనా కూడా మాకు సహకరించినటువంటి పెద్దలు, యువకులు, మాజీ సర్పంచులు, లీడర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.